మన్నారుగుడి రాజగోపాలస్వామి కీర్తన, రసనాదేవి యాచమనాయకుల వివాహ వేడుక చదివిన రసన రసహృదయం మధురోహలలో తేలిపోయింది. పృథ్వీ ఎంత బాగా రాస్తాడు, ఈ రాతలకి పడిపోయే కదా తను అతనితో కలం స్నేహం చేసింది. తర్వాత తెలిసింది అతను సుకాంబరి క్లాస్మేట్ అని. సుఖీని ఒప్పించి వాళ్ళింట్లో పృథ్వీరాజుని కలిసింది. మొదటి చూపులోనే తన మనసును దోచుకున్నాడతను. ఆరడుగుల పొడవు, విశాలమైన నుదురు, గంభీరమైన కళ్ళు, కోటేరులాంటి ముక్కు, సన్నని మీసకట్టు, నలుచదరంగా ఉండి మధ్యలో గుండ్రంగా ఉబికినట్లుండే చుబుకం, ఆజానుబాహుడు, విశాలమైన వక్షస్థలం గల పృథ్వీ నిజానికి యువతీజన మానసచోరుడనే మాట ఎలా ఉన్నా తన హృదయం మాత్రం దోచుకున్నాడు. సూదంటు రాయిలా ఆకర్షించే అతని చుట్టూ పిచ్చిదాన్లా పరిభ్రమించింది తను. అతను సంయుక్తని ఇష్టపడుతున్నాడని తెలియనే తెలీదు. పాపం పృథ్వీ దురదృష్టవశాత్తు మూడు నెలల పాటు జైలుకెళ్లాడు. ఆ విషయాన్ని నాన్నగారు హర్షించలేదు. క్రియేటివిటీలంటే ఎంత ఉండి ఏం లాభం? ష్రూడ్ జర్నలిజం వల్ల చీప్ పాపులారిటీ పొందాలనే తపనుంది, లాభం లేదు, అతన్ని మరిచిపో రసన అన్నారు. తను హతాశురాలైంది. పృథ్వీ జైల్లో ఉన్న మూడు నెలల కాలం మూడు యుగాలుగా గడిపింది. జైలు నుంచి వచ్చిన వెంటనే పృథ్వీ దగ్గరికి పరిగెత్తింది. సంయుక్త పెళ్లిమాట విన్నాడేమో పృథ్వీ నీరు కారిపోయాడు. మాసిన గెడ్డం, నలిగిన బట్టలు, శుష్కించి లొట్లుపోయిన బుగ్గలు, దుఃఖంతో మ్లానమైన ముఖం, మబ్బు మూసిన చందమామ అయిపోయాడు పృథ్వీ. తనకి అతన్ని దగ్గరగా తీసుకుని లాలించాలనుండేది. కానీ సిగ్గు, సంకోచం, అతనిని కలవద్దని ఇంట్లో నాన్నగారి పోరు. ఏం చేస్తుంది? నీతో జీవితం పంచుకుంటాను, అమ్మా నాన్నల్ని వదిలొచ్చేస్తాను అంది. అతడు విన్నాడో లేదో ఊ అన్నాడు. అదే భాగ్యమనుకుని కట్టుబట్టలు, సింపుల్ జ్యువెలరీ, కొంత క్యాష్తో ఇల్లు వదిలొచ్చింది. తానక్కడికి చేరుకునేసరికి రాత్రి తొమ్మిది గంటలైంది. తలుపు లోపల గడియపెట్టుంది. కిటికీలోంచి చూసింది. గదిలో డిమ్లైట్ వెలుగుతోంది. ఆ వెలుగులో గుండెలు జారిపోయే దృశ్యం. పృథ్వీ సోఫాలో కూర్చునున్నాడు. అతని ఒడిలో కూర్చునుంది కబరి. అతని ముఖాన్ని తన చేతులతో తీసుకుని ముద్దాడుతోంది. ఛ, అసహ్యమేసింది తనకి. ఏం చెయ్యాలి? ఇంటికి వెళ్ళడానికి అభిమానం అడ్డొచ్చింది. అందుకే అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయింది. ఇప్పటికీ తిరిగి పృథ్వీని కలుసుకుంది. మబ్బులు వీడి వెన్నెల వచ్చినట్లయింది. రసనకి నవ్వుతో పాటు సిగ్గు కూడా కలిగింది. పృథ్వీ మెక్డొనాల్డ్లో తనతో అన్న మాటలు గుర్తుకొచ్చాయి. కోరికకి లొంగి ఆమెకి అనుగుణంగా ఆడించినట్లు ఆడాను. ఆ తర్వాత ఎప్పుడూ లేనంతగా గాఢంగా నిద్రపట్టింది. తెల్లవారేసరికి ఆమె వచ్చిన చిహ్నాలైనా మిగల్చకుండా వెళ్ళిపోయింది. ఆ స్థితిలో నువ్వేగాని అలా లాలించున్నట్లయితే నేను నీకు దాసాను దాసుణ్ణయ్యేవాణ్ణి. కానీ నువ్వు ఆ చనువు తీసుకోలేకపోయావు. నేను ఏదీ చెప్పలేని స్థితిలో నిన్ను నిర్లక్ష్యం చేశాను. కానీ ఆ రోజే ఆ అనుభవమే నన్ను నీ వైపుకి మరల్చింది. నీ ప్రేమని గుర్తించేలా చేసింది. ప్రేమ, జీవన మాధుర్యం అన్న పదాలు చిన్న అడ్జస్ట్మెంట్లో ఉన్నాయన్న నగ్న సత్యం గోచరించేలా చేసింది. నీకోసం అహర్నిశలు వెతికాను అని.
నిజమే, తను సిగ్గు సంకోచాల వల్ల చొరవ తీసుకోలేకపోయింది. ఆ పని కబరి చేసి అతనిని తిరిగి మనిషిని చేసింది. ప్రేమకంత బలం ఉందన్నమాట. ప్రేమ ప్రేమ భావనతో రసనలో పులకింతలు రేగాయి. వెంటనే లేచి వెళ్ళి తనని తాను నిలువుటద్దంలో చూసుకుంది. ఇలా బాగాలేదు. ఇంత సింపుల్గా గర్ల్స్ ఎట్ నెక్స్ట్ డోర్లా ఉంటే చాలదు, బ్యూటీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అనుకుంటూ గది బయటకొచ్చింది. పృథ్వీ, సుఖీ ఇద్దరూ డ్రాయింగ్ రూంలో కూర్చునున్నారు. రసనని చూసి రసన రా పిలిచింది సుఖీ. రసనొచ్చి కూర్చుంది. పృథ్వీ, రసన వినండి, ఇవాళ నేను విజయ్తో కలిసి గోవాకు వెళుతున్నాను అంది సుఖీ. విజయ్తోనా? విజయ్ ఎవరు? అడిగాడు పృథ్వీ. అప్పుడే మర్చిపోయావా? విజయ్ కశ్యప్ ధూమాల్. అతనా? అతన్నెప్పుడు ఫస్ట్ నేమ్తో పిలవడం మొదలుపెట్టావు? కొంటిగా అడిగాడు పృథ్వీరాజు. ఏదైనా హృదయస్పందన సుఖీ అని. అటువంటిదేమీ లేదు అని అందేగాని శుభ సిగ్గు దాచుకోలేకపోయింది. సరే వెళ్ళిరా, బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాడు పృథ్వీరాజు. నువ్వు రసనకి తోడుగా ఉండు. తోడుగా ఉండాలంటే ఇంట్లోనే ఉండాలని అర్థం. ఊరు మీద తిరిగి అడ్వెంచర్స్ చేయకు, అర్థమైందా? బాగుంది సుఖీ, నన్నేమో తిరగవద్దు అంటున్నావు, నువ్వేమో తిరిగి వస్తానని అంటున్నావు, ఏంటి కథ? ఏ కథ అయితేనేం, నీ కథ కన్నానా? ఇంట్లో కూర్చుని కథ రాసుకో అంది శుభంకరి. ఆమె వెళ్ళగానే అంది రసన, పృథ్వీరాజ్ నేను షాపింగ్కి వెళ్ళొస్తాను అని. సరే, నువ్వు షాపింగ్ చేసొచ్చాక మనం ఏదైనా మంచి రెస్టారెంట్కి లంచ్కి వెళదాం అన్నాడు పృథ్వీ. లంచ్కి ఎక్కడికి వెళ్ళొద్దు, నేను వంట చేస్తాను, హాయిగా ఇంట్లోనే కూర్చుని భోజనం చేద్దాం. ఖర్గర్లోని ఇన్ ఆర్బిట్ మాల్లో షాపింగ్ చేసింది రసన. అక్కడ ఫుడ్ బజార్లో వంటకి కావలసిన సరుకులు కొంది. ఫ్యాషన్ బజార్లో డిజైనర్ డ్రెస్సులు తీసుకుంది. స్పాకి వెళ్ళి ఒళ్ళంతా మర్దనా చేయించుకుని స్టీమ్ బాత్ చేసింది. ఆ తర్వాత పార్లర్కి వెళ్ళి ఫేషియల్, హెయిర్ డ్రెస్సింగ్ చేయించుకుంది. ఆపాదమస్తకం అజంతా శిల్పంలా తయారై ఇంటికి చేరుకుంది. పృథ్వీ సీరియస్గా కథ రాసుకుంటున్నాడు. రసన నేరుగా వంటింట్లోకి పోయి తనతో తెచ్చిన సామాన్లు తీసి వంట చేయడం మొదలుపెట్టింది. చిన్న టెన్నిస్ బాల్ లాంటి వంకాయలతో మెంతికూర చేసింది. సన్నగా నాజూగ్గా చేతివేళ్లల్లా ఉండే బెండకాయల్ని గుండ్రంగా తరిగి నేరుగా నేతిలో వేయించి ఉప్పు కారం జల్లింది. బాస్మతి రైస్ని పాలల్లో ఉడికించి తీయని పంచదార క్యూబ్స్ని పసందైన డ్రై ఫ్రూట్ జతచేసి క్షీరాన్నం చేసింది. రెడీమిక్స్ వడ గులాబ్జాముల్ని కలిపి గారెలు గులాబ్జాములు చేసింది. ఆ తర్వాత వరన్నం, కందిపప్పు, సాంబారు చేసింది. పాలకూర సన్నగా తరిగి శనగపిండితో వరిపిండితో కలిపి పకోడీలు చేసింది. గెడ్డ పెరుగుని కప్పులో పోసి కొంతసేపు ఫ్రీజ్ చేసి బయటకు తీసింది. వంట పూర్తయ్యాక పృథ్వీని పిలిచింది. బాగా ఆకలిగా ఉన్న పృథ్వీ పిలవగానే వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుని రసన వండిన పదార్థాలను చూసి ఆశ్చర్యపోయాడు. రసన, ఏంటిది, ఇవన్నీ నువ్వు చేశావా అంటూ ఆమె వంక చూసి నివ్వెరపోయాడు. రసన ఎప్పుడూ కనిపించే రసనలా లేదు. ఆమె నిడుపాటి వాలుజడ భుజాలకి కొంచెం దిగువగా కత్తిరించబడి ఉంగరాలు తిరిగే ముంగురులు నిలువుగా మెరుస్తూ వింజామరలా విచ్చుకుని కనిపించాయి.
శుక్లపక్ష వీధి నాటి చంద్రవంకలా ఉండే ఆమె పాలభాగం ఎంత విశాలమైందో తెలపడానికి అన్నట్లు కనుబొమ్మల మధ్య పెట్టిన చిన్న చుక్కలాంటి బొట్టు మధ్య రవ్వ మెరిసిపోయి కనిపించింది. కనుబొమ్మలు సన్నగా తీర్చిదిద్దబడి లవకుశల ధనస్సుల్లా ఉన్నాయి. నీలిరంగు ఛాయ వేసిన కనురెప్పల మధ్య ఆమె కళ్ళు కలువ పువ్వుల్లా ఉన్నాయి. ముక్కు సంపెంగల, గులాబీ రంగు అద్దిన బుగ్గలు కాశ్మీర్ ఆపిల్ పళ్లలా, ఎర్రని లిప్స్టిక్ వేసిన పెదవులు చెర్రీ పళ్లలా ఉన్నాయి. మధ్యలో సొట్టపడిన గుండ్రని చుబుకం, పొడవైన కూజాలాంటి మెడ, రసనముఖం ఎంతో ఆకర్షణీయంగా కనిపించింది. Low neck, clean black sleeveless blouse వేసి ఆమె సన్నని నడుము, పొలుచని పొట్ట, లోతైన నాభి, దానికి కొంచెం దిగువగా కట్టిన స్కర్టు ఆమె శరీర లావణ్యాన్ని మరీ మరీ చూడాలనిపించేలా అమరాయి. సన్నని నాజూకైన చేతులకి గాజులు తీసేసి ఒక చేతికి వాచి, రెండో చేతికి బ్రాస్లెట్ పెట్టింది. పాలరాతితో నున్నగా పొడవుగా సన్నగా చెక్కినట్లున్న కాళ్ళు చూపులు కట్టిపడేస్తున్నాయి. సింపుల్గా ఉండే రసన కొత్తగా వింతగా ఆకర్షణీయంగా తయారైంది. రసన ఒక్కసారి కళ్ళు మూసుకుని మళ్లీ తెరిచి అది నిజమేనని గ్రహించిన పృథ్వీ, రసన ఎంత అందంగా ఉన్నావు నువ్వు, నీలో దాగిన అందాల్ని ఇంతకు ముందెప్పుడూ నువ్వు ప్రదర్శించలేదు అన్నాడు. ముందు భోజనం కాని పృథ్వీ అంది రసన. రా నువ్వు కూడా. వద్దు, నీకు స్వయంగా వడ్డించి కడుపారా తినిపించి తర్వాత నేను తింటాను అంది రసన. ఇవాళ స్పెషల్ ట్రీట్మెంటా? అవును, నా ప్రాణేశ్వరునికిచ్చే తొలి విందిది. పృథ్వీరాజ్ ఆమె మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమె కొసరి కొసరి వడ్డించిన పదార్థాలను తృప్తిగా ఆరగించాడు. ఆ రోజు రాత్రి రసన పృథ్వీ రూంలోకి ప్రవేశించారు. తెల్లని మిల్కీ ఎంబ్రాయిడరీ చేసిన పింక్ కలర్ స్లీవ్లెస్ నైటీ తొడిగింది. చేతిలో పాలగ్లాస్ పట్టుకునొచ్చింది. పృథ్వీ కళ్ళార్పకుండా ఆమె వంక చూశాడు. ఆమె అతనికి దగ్గరగా వచ్చింది. పక్కనే కూర్చుని I love you sweetheart అంటూ అతని మెడకి తన చేతులు పెనవేసింది. అతనేదో చెప్పేలోగానే అతని పై పెదవిని తన పెదవుల మధ్య బిగించి మెల్లగా ఒక తోపు తోసింది. వివాహం జరిగిన మరునాటి సాయంకాలం తంజావూరు రాజప్రసాదంలోని ఆలోచనా మందిరంలో రహస్యాలోచన సభ ఏర్పడింది. ఆ సభకి ఎనమండుగురు ఉచ్చకోటికి చెందిన అగ్రనాయకులు హాజరయ్యారు. తంజావూరు రాజమర్యాదానుసారం ఆ సభకి మహామంత్రి గోవింద దీక్షితులు అగ్రసానాధిపత్యం వహించాడు. అతని పక్కన స్వర్ణసింహాసనంపై ఉపవిశుడై ఉన్నాడు మహారాజా రఘునాథ నాయకుడు. అర్ధ చంద్రాకృతిగా వేయబడిన ఆసన పంక్తిలో మహారాజు మహేంద్రవర్మ, యువరాణి రసనాదేవి, యువరాజు యాచమనాయకుడు, మణిగర్వ చందనదాస శ్రేష్ఠి, హాస్య చక్రవర్తి వసంతభట్టు, తంజపురి రాజ్య సేనాధ్యక్షుడు నాగప్పనాయకుడు ఉపవిశులై ఉన్నారు. మహారాజు యొక్క అంగరక్షక సేనాధిపతి ద్వారం వద్ద కాపలాగా ఉన్నాడు. సభకి నా వందనాలు. అత్యవసర పరిస్థితులను ఉద్దేశించి ఈ సభ కూర్చబడింది.
రెండు రోజుల కిందట మహారాజ పరస్పరమైన పూర్ణ మంత్రిమండలి కూడింది. దానిలో తంజపుర ప్రభుత్వం ప్రస్తుత భయంకర వాతావరణంలో విజయనగర సామ్రాజ్య పదభ్రష్టులైన శ్రీ రామరాయలకి సహాయం చేయడం సాధ్యమా కాదా అనే విషయంపై చర్చ జరిగింది. సాధ్యాసాధ్య విచారణ అవసరం లేదని సామంతరాజ్యంగా ఉన్న తంజపుర ప్రభుత్వం విజయనగర సామ్రాట్టుకి సహాయం చేయడానికి ధర్మబద్ధమై ఉందని మహారాజు రఘునాథ నాయకులు వాదించారు. పూర్ణ మంత్రి సదస్సు మహారాజు వాదనని ఆమోదించి యుద్ధ ప్రస్థానానికి అనుజ్ఞిచ్చింది. కాబట్టి యుద్ధం ఏ విధంగా నడపాలో చర్చించడానికే ఈ సభ కూర్చబడింది. ఈ సభలోని వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో సమర్థత కలవారు. హాస్య చక్రవర్తి వసంతభట్టు ప్రభుత్వం యొక్క వేగుల వారికి ప్రధాన నాయకుడుగా ఉన్నందున అతని సభ్యత్వం ప్రాముఖ్యం వహించుంది. చందనదాస శ్రేష్ఠి అన్ని కార్యక్రమాలకి ఆయువు పట్టైన ధనానికి మూల విరాట్టుగా ఉన్నందున డచ్చివారి సహాయాన్ని మనకి చాలా నేర్పుతో సమకూర్చినందున ఈ సభలో అతని స్థానం చాలా ముఖ్యమై ఉంది. జాఫ్నా మూలికలకి ఆటపట్టు. అచటి ప్రజల్లో అధిక సంఖ్యాకులు వైద్య నిపుణులు. కాబట్టి వైద్య విద్యలో ప్రత్యేక కృషి సల్పిన యువరాణి రసనాదేవి ఆధిపత్యంపై ఒక మహత్తరమైన వైద్య దళం ఏర్పాటై ఉంది. అందుచే ఆమె స్థానం కూడా ఈ సభలో ప్రధానమైందే. ఇక మన సేనాధిపతి మహారాజు, జాఫ్నా యువరాజు వీరందరూ యుద్ధతంత్రంలో నిపుణులు. పరవ్యూహ ఛేదనలో మహారాజు ఫాల్గునునితో సమానుడు. శత్రుమధ్యంలో చిచ్చరపీడుగైన అభిమన్యుని వంటివాడు విజయనగర సింహ బిరుదుగండడు యాచమనాయకుడు. మన సేనాధిపతి మాట చెప్పనవసరం లేదు. అతడు రణతంత్రంలో ఫలితమస్తకుడైన ద్రోణాచార్యుని వంటివాడు. జాఫ్నా మహారాజు ధనుర్విద్యలో సవ్యసాచితో సమానుడు. ధనుష్కదళానికి అతన్నే సేనాధిపతిగా నియమించారు. వీరందరి స్థానాలు ఈ సభలో ఎంత ప్రధానములో వివరించనవసరం లేదు. శత్రువుల స్కందావారంలో యుద్ధ వాతావరణం ఏ విధంగా ఉందో మన గూఢచారవర్గ నాయకుడు వసంతభట్టు వక్కాణించాలని కోరుతున్నాను. ఈ విధంగా ఉపన్యసించి తన ఆసనాన్ని అలంకరించాడు మహామంత్రి గోవింద దీక్షితులు. వసంతభట్టు తన బొజ్జని తడుముకుంటూ ఈ కింద విధంగా చెప్పనారంభించాడు. సభాధ్యక్షునికి, మానవీయ సభాసదులకి వందనమాచరించ ప్రసంగం జరిపితే అది పరిషేచకం చేయక భోజనానికి ఉపక్రమించినట్లవుతుంది. కాబట్టి అందరూ నా వందనాన్ని స్వీకరించండి. సభలో మందహాస ధ్వని వినిపించింది. యోగాభ్యాసానికి కడుపు పూర్తిగా నిండి ఉండకూడదు. అలాగని తిండి లేకుండా ఉండనూకూడదు. అంటే మితమైన సాత్వికాహారం యోగికి అవసరమన్నమాట. కాబట్టి నేను మితంగా పలహారం కావించుకునే సభకొచ్చాను. తంజావూరు ప్రభుత్వం పంపిన రాయబారం తను చేయవలసిన పనిని పూర్తి కావించింది. అల్పమైన మజ్జిగ చుక్క కుండెడు పాలని విరక్కొట్టినట్లు ఆ రాయబారం శత్రు శిబిరంలో కలహాల్ని రేపివేసింది. మన రాయబారానికి చిన్న సవరణ ప్రతిపాదించిన మహామంత్రి సిద్ధేశ్వర భట్టాచార్యుడు వేలూరు చెరసాల్లో బంధింపబడ్డాడు. సరిహద్దుల్లో పెద్ద సైన్యంతో కాపలా ఉన్న విజయనగర సేనాని మనకే సహాయం చేయడానికి నిశ్చయించి మన ప్రణాళికకై ఎదురుచూస్తున్నాడు.
వేలూరు దుర్గాధిపతి కొంత సైన్యంతో మాయమైనట్లు తెలుస్తోంది. కానీ ఈ విషయం ఇంకా రూఢీ కాలేదు. సామంత విజయకేసరికిని గొబ్బూరి జగ్గరాయునికిని స్నేహం చెడిందన్న మాట మాత్రం నిజం. ఇక విజయనగర సేనావాహినిలో చీలికల్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు విరివిగా సాగుతున్నాయి. దేవీకోట ద్వీపదుర్గ పతనం, పోర్చుగీసు వారి ఓటమి గొబ్బూరి జగ్గరాయునికి గొప్ప కలత కలిగించింది. శీఘ్రకాలంలోనే అతడు మనపై యుద్ధానికి రాగలడని అంచనా. పెంకోజీ వేగు ఇంకా రాలేదా? ప్రశ్నించాడు మహామంత్రి. ఇంకా అందలేదు. అతని కార్యం కాస్త కఠినమైంది. కాబట్టి ఆలస్యానికి అదే కారణం. అతడొస్తే వేలూరి భోగట్టా సమగ్రంగా తెలుస్తుంది అన్నాడు వసంతభట్టు. మనం యుద్ధానికి ముందుగా ఉపక్రమించుట లేక వారి తాకిడిని చూసుకుని సైనిక చాలన చేయుటమా? సేనాధిపతి సెలవివ్వాలి అన్నాడు మహామంత్రి. సభాధ్యక్ష మహాప్రభో, శత్రువుల సైన్యం సుమారు రెండు లక్షలుంటుందని మన గూఢచార వర్గ కథనంగా ఉంది. బుడతకీచులు ఫిరందళంతో జగ్గారాయునికి సహాయం చేస్తారన్న వార్త వింటున్నాం. శత్రువుల్ని కావేరిని దాటనీయడం మంచిది కాదు. మార్గమధ్యంలో సుమారు పాతిక వేల సైన్యంతో మధురనాయకుడు అప్రమత్తతో ఉన్నాడు. అతడు తిరుచినాపల్లి దుర్గంలో మకాం వేసి ఉన్నాడు. మనం ముందర మధుర సైన్యంతో యుద్ధ సౌఖ్యాన్ని నెరవేర్చి తిరుచినాపల్లి కోటని వశం చేసుకోగలిగితే మనకి విజయలక్ష్మి కైవసమవుతుంది. కాబట్టి మనమే యుద్ధభేరిని వాయించాలని నా అభిప్రాయం. శత్రు సైన్యం వేలూరు దగ్గరలో మోకరిల్లుతున్నట్టు ఈరోజే వార్తొచ్చింది. జింజినాయకుడు అప్పుడే వేలూరు దుర్గాభిముఖుడుగా బయలుదేరున్నాడు అన్నాడు వసంతభట్టు. శత్రు సైన్యాన్ని బట్టి చూసినప్పుడు మన సైన్యం సంఖ్య చాలా స్వల్పంగా ఉంది. కాబట్టి యుద్ధతంత్రంలో మహాప్రజ్ఞగల మహారాజు రఘునాథనాయక ప్రభువునికే సర్వాధికారాలు ఇచ్చి మన సైన్యానికి సర్వసేనాధిపతిగా చెయ్యాలని నేను ప్రతిపాదిస్తున్నాను అన్నాడు జాఫ్నా మహారాజు. మహారాజా మహేంద్రవర్మ యొక్క ప్రతిపాదనను నేను బలపరుస్తున్నాను అన్నాడు సేనాధిపతి. ఈ విషయంలో సభలో ప్రతికూలత లేదు అన్నాడు చందనదాస శ్రేష్ఠి వసంతభట్టు. అప్పుడు మహారాజా రఘునాథ నాయకుడు లేచి ఇలా చెప్పాడు. ఈ విశిష్ట సభకి నాపై ఉన్న పూర్ణ విశ్వాసానికి నా కృతజ్ఞత వెల్లడించుకుంటున్నాను. మీరందరూ నాపై మోపిన గురుతర బాధ్యతని నిర్వహించడానికి తగ్గ శక్తిని ఆ జగన్నాయకుడు నాకు కలగజేయాలని ప్రార్థిస్తున్నాను. ఊహ, ఉపాయం వీటికి సాహసం తోడైనప్పుడు ఎంతటి ఘనకార్యాన్నైనా సాధించవచ్చునన్న సత్యం దేవీకోట దుర్గపతనం వల్ల స్పష్టమైన విషయం. అధిక సంఖ్యతో కూడిన శత్రు సైన్యాన్ని మనం ఊహా ఉపాయాల వల్ల జయించగలం. తిరుచినాపల్లి తాకుదలే మన మొదటి ధాటిగా ఉండాలి. ఆ తాకుదల తీవ్రంగా జరగాలి. దానిపైనే మన విజయం ఆధారపడుంటుందని మన సేనాధిపతి చెప్పినది చాలా వాస్తవం. రేపటి దినం మంచి ముహూర్తం కాబట్టి మన సేనాధిపతి ఐదు వేల అశ్విక దళంతోనూ, ఐదు వేల పదాతి దళంతోనూ, ఐదు వందల ఫిరంగి దళంతోనూ రాజధానిని వదిలి బయలుదేరవలసింది. ఈ సైన్యానికి నాయకత్వం నేను వహిస్తాను.
మన విజయనగర సింహం ఒంటరిగా అశ్వమాత్ర సహాయకుడై జాగరూకతతో విజయనగర సేనావాహిని యొక్క సేనాధిపతి వీరప్పనాయకుని కలుసుకుని వెనక నుండి శరవేగంతో మనల్ని తోపూరు వద్ద కలుసుకోవాలి. అతడు ఈరోజు రాత్రి రాజధానిని వదిలి వెళ్ళాలి. సమయం చూసుకుని మన యువరాజు విజయరాఘవ నాయకుని ఆధిపత్యంపై మిగతా సేన సావకాశంగా బయలుదేరాలి. ఈ విషయం మన మహామంత్రి గారు స్వయంగా నిర్ణయిస్తారు. ఆ సైన్యానికి ప్రధాన నేతగా అతడే ఉండాలని నా అభ్యర్థన. ఆహార సామాగ్రి, తగిన ధనం, సేవక సేవికాదళం, వైద్య దళం వీటిని పర్యవేక్షణ చేస్తూ జాఫ్నా యువరాణి రసనాదేవి సమయోచితంగా నడిపించగలదని నా విశ్వాసం. ఆ దళానికి ప్రధాన నేతృత్వం మహారాజేంద్రవర్మ చేయగలరని నా నమ్మకం. ఆహార సేకరణ చందనదాస శ్రేష్ఠిగారి పర్యవేక్షణ కింద జరుగుతుంది. మహారాజు యొక్క పథకాన్ని అందరూ ఆమోదించారు. సభ ముగిసింది. వేలూరు దుర్గ సేనాధిపతి పద్మనాయకుడు రాజానుజ్ఞతుడై సామంతరాజ విజయకేసరిని సైనాగారమందే కలుసుకున్నాడు. రాణి మంగమాంబాదేవి ఆ సమయంలో తన అభ్యంతర మందిరానికి వెళ్ళిపోయింది. సేనాధిపతి, ప్రస్తుత రాజకీయ పరిస్థితిని మీరెలా అర్థం చేసుకున్నారు? ప్రశ్నించాడు విజయకేసరి. తన సేనాధిపతికి జగ్గారాయుని చర్యలు ఎంతమాత్రం నచ్చలేదన్న విషయం సామంతునికి బాగా తెలుసు. ఈ రొంపిలో మీరు దిగడం మంచిది కాదని నా అభిప్రాయం అని అనేక మార్లతడు తన ప్రభువుతో చెప్పున్నాడు. ప్రభో, నేనే స్వయంగా మీ సన్నిధానానికి రావాలని తలంచుండగా తమరి ఆహ్వానం నాకొచ్చింది. నిన్నటి దినం మొదలుకొని రాజప్రతినిధి మందుర జింజి నాయకులతో మంతనాలు సలుపుతూ ఉండడం నేను గమనించాను. మన రుద్ద కంచుకిని వారిపై వేగు జరపాలని ఆదేశించాను. అతడు రెండు ఘడియలకి ముందే నన్ను సంధించి కొన్ని విషయాలు చెప్పాడు. వాటిని విన్నాక మనం గొప్ప చిక్కుల్లో పడిపోయినట్లు నేను ఊహించాను అన్నాడు సేనాధిపతి. ఈ కరటక దమనకులు ఏదో గూడు పుటాణి చేస్తున్నట్లు నాకు కూడా అనుమానం వచ్చింది. వారేదైనా పథకం వేశారా? అడిగాడు విజయకేసరి. అవును, విజయనగర సేనాధ్యక్షుడు తిరగబడ్డాడన్న వార్తొచ్చిందట. అది మొదలుకుని జగ్గారాయుని ఆరాటం చాలా హెచ్చింది. కొంత సేననెక్కడికి పంపాలని నిశ్చయించాడు. ఈ తెల్లవారి కొండవీడు దుర్గాధిపతి ఆధిపత్యంపై ఒక సేన బయలుదేరుతుందట. ఇంతేనా వారు వేసుకున్న పథకం? ఇంతే అయితే మనం ఆందోళన చెందనక్కర్లేదు. అయితే వారి పన్నాగం ఇంకా ఉందన్నమాట. ప్రభో, మన సైన్యాన్ని తోపూరు దుర్గానికి పంపే ఏర్పాటులో వారున్నారు. దీంట్లో వారి ఉద్దేశమేమి? ప్రభువారి ఆధిపత్యం పైన మన సైన్యం తోపూరు దుర్గానికి వెళ్లడంలో ఇబ్బంది ఏమన్నా లేదు. కానీ సైన్యాధిపతి ఆగిపోయి ఆ పైన చెప్పలేక కాబోలు ఊరుకున్నాడు. కానీ ఆ మీద అని సామంతరాజు తన సేనాధిపతిని ఆతృతతో చూశాడు. కానీ మీరు సకుటుంబంగా ఈ కోటలోనే బంధింపబడతారన్నమాట. అంటే కులాసా ఖైదు చేస్తారన్నమాట. అలా చేయడంలో వారికి ఏం లాభం? అదే రుద్దకంచుకి బోధపడలేదు. ఒకటి రూఢీగా తెలుస్తోంది. గొబ్బూరి జగ్గారాయునికి మీపై విశ్వాసమున్నా మధుర జింజి నాయకులకు మీపై విశ్వాసం లేదన్నమాట. ఆ ఉద్దేశంలో ఆ ఇద్దరు ప్రభువులు మిమ్మల్ని పదవీచ్యుతుల్ని చేసి ఆర్కాటు రాజ్యాన్ని కబళించాలన్న ప్రయత్నంలో ఉన్నారు.
నన్ను బంధించినప్పుడు నా సైన్యం తోపూరులో కులాసాగా నిద్రపోతుందా? అడిగాడు పరుషంగా సామంతుడు. ప్రభో, అదే కూటనీతి. మన సైన్యంలో లొంగిన వారికి ఆశ చూపించి, లొంగని వారిని బంధించి, అటు ఇటు ఉన్న వారిని భయపెట్టి తమ పనిని సాధించుకో చూస్తున్నారు. మిమ్మల్ని నుంచి సైన్యాన్ని వేరు చేస్తేనే గాని వారు వేసుకున్న పథకం సరిగ్గా అమలు జరగదు అన్నాడు సేనాధిపతి. ఇప్పుడు మనమేం చెయ్యాలి? సేనాధిపతి తన ప్రభువును సమీపించి చుట్టూ కలియజూసి రహస్యంగా కొన్ని వేగడియలు మాట్లాడాడు. సేనాధిపతి చెప్పిందానిని విని సామంతుడిట్లా అన్నాడు. సేనాధిపతి, మీరు చెప్పిన విధానం చాలా బాగుంది, అలాగే చేద్దాం. తొందరపడ్డంలో ఏమీ లాభం లేదు. నిదానంగా వ్యవహరిస్తేనే కార్యం సఫలమవుతుంది. ప్రాతకాలం కాకముందే మన చెన్నారెడ్డిని తంజావూరికి పంపివేయండి అని సేనాధిపతి తన ప్రభు విజయకేసరికి అభివాదన చేసి వెళ్ళిపోయాడు.